కార్డుల పంపిణీ నిరంతర ప్రక్రియ. అవును, నిరంతరంగా ప్రక్రియ అయితే మొదలుపెట్టాం. రేషన్ కార్డులకు సంబంధించి తెలంగాణలో ఇప్పటి నుంచి నిరంతర ప్రక్రియ అయితే కొనసాగుతూ ఉంటుందని, కొత్తగా పెళ్ళైన వారు కావచ్చు, ration card నుంచి విడిపోయి స్ప్లిట్ అయ్యి కొత్తగా యాడింగ్ చేసుకోవడం కావచ్చు, ఇలా ఏమన్నా కూడా నిరంతరంగా అయితే జరుగుతాయని, మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే కొంత టైం పీరియడ్ అయితే తీసుకొని ఆ తర్వాత అందరికీ కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి తెలంగాణ సర్కార్ అయితే చెప్తూ ఉందన్నమాట. గతంలో ఉన్నదానికి ఇప్పటికీ చాలా తేడా అయితే ఉందని, గతంలో 4-5, 5-6 సంవత్సరాలకు ఒకసారి రేషన్ కార్డులు అయితే ఇచ్చేవారని, ఇక నుంచి అలా కాకుండా నిరంతర ప్రక్రియగా రేషన్ కార్డులకు సంబంధించి జారీ అయితే చేస్తామని, కార్డులో స్ప్లిట్టింగ్ కావచ్చు అంటే విడిపోవడం కావచ్చు, కార్డులో యాడింగ్ కావచ్చు అంటే కొత్తగా సభ్యులు చేరడం కావచ్చు, కొత్త రేషన్ కార్డులు కావచ్చు, ఇటువంటివన్నీ కూడా నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందని, ఆల్రెడీ ప్రజెంట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే జరుగుతూ ఉందని, ఈ రేషన్ కార్డుల పంపిణీ అనేది మనకి ఆగస్టు 10వ తారీఖు కల్లా అందరికీ పూర్తి అయితే చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.